ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం గయా మోక్షనారాయణాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ రెండవ రోజున మనము శౌనకాది మహర్షులు, సూత మహర్షుల వారిని ఆ విష్ణు భగవాని యొక్క చరిత్ర గురించి మరియు జీవి యొక్క స్థితిగతుల గురించి, మరణానంతరం ఉండేటువంటి ఆ ఆచార కాండ గురించి ప్రశ్నించగా ఆ విషయములను యథాతథంగా వ్యాసుల వారు దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి విధానంగా వారు ఏ విధంగా సూతుల వారికి తెలియజేసినారు అనేటువంటి అంశములను మనమందరము కూడా ఆ విష్ణు భగవాన్ యొక్క అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము. ఈ గరుడ పురాణంలో ఉండేటువంటి విషయములను తెలియజేస్తూ ఈ రోజున ఆ సూత మహర్షుల వారు వ్యాస భగవానుడు చెప్పినటువంటి తదుపరి అంశాలను తెలుసుకుంటున్నాం. అంత గరుత్మంతుడు ప్రశ్నించగా విష్ణు భగవానుడు చెబుతున్నారు, ఓ గరుత్మంతా విను, జన్మలలో మానవ జన్మ మిక్కిలి గొప్పది. దానికి కారణం ఏమిటంటే మానవునికి ప్రకృతి సౌందర్యాన్ని చూడడానికి కన్నులున్నాయి, వస్తువుల యొక్క వాసనను ఉపయోగించుకోవడానికి ముక్కు ఉన్నది, దేవాలయాలకు మహర్షుల యొక్క ఆశ్రమాలకు వెళ్ళడానికి, పుణ్యకర్మను ఆచరించడానికి మనకి భగవంతుడు కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు. దైవాన్ని పూజించడానికి, దైవభక్తులను ఆరాధించడానికి అర్హతను బట్టి దానం చేయడానికి హస్తములు అనగా చేతులున్నాయి. పైగా మంచి చెడులను గ్రహించడానికి తగినటువంటి బుద్ధి సూక్ష్మతను ఇచ్చాడు. బుద్ధి ఉన్నది మనిషికి. ఈ అవయవములన్నీ కూడా మిగిలినటువంటి ప్రాణులకు కూడా ఉండవచ్చు, కానీ వారికి ఏది మంచిది ఏది చెడు అనేటువంటి విషయం అవగాహన లేదు. మంచి చెడు తెలుసుకునేటువంటి శక్తి ఒక్క మానవునికి మాత్రమే పెట్టాడు దేవుడు. కాబట్టి మానవ జన్మ గొప్పది అని చెబుతారు పెద్దలు. కాబట్టి మానవుడు సృష్టి యందు మహనీయుడవుతున్నాడు, అంటే మొట్టమొదటి వాడుగా పరిగణింపబడుతున్నాడు అని చెప్పబడుతుంది.
మానవ జన్మని ఆశించేటటువంటి జీవులు పుణ్యము ఎక్కువగా చేయవలసి ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క నాలుగు వర్ణముల వారు కూడా మిక్కిలిగా కష్టపడాలి. మానవులలో కొన్ని జాతులు ఉన్నాయి, వారందరూ కూడా అనేకమైనటువంటి పాపకర్మల చేత జన్మాంతరములలో చేసుకున్నటువంటి ఆ దుష్కార్యముల చేత ప్రతి జీవి కూడా ఈ జన్మలో ఒక ఉత్తమ గతుల్ని కలిగినటువంటి చోట జన్మిస్తూ ఉంటాడు. తద్వారా ఆ పాపకర్మని ఆచరించిన విధానము ద్వారా ఆ జీవి పుట్టడము, స్థితింపబడము, లయింపబడము కూడా జరుగుతూ ఉంటాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆ గత జన్మలలో మనం చేసినటువంటి ఆ కర్మ చేత కొంతమంది పుణ్యాత్ములుగాను కొంతమంది పాపాత్ములుగాను కూడా జన్మిస్తున్నారు. పాపాత్ములుగా జన్మించడం అంటే రుణము, రోగము, శత్రుత్వము ఇత్యాది మానవ లోకంలో ఉండేటువంటి బాధలకు గురి అయిపోతున్నారు అనే అర్థం. అందుచేత సమస్తమైనటువంటి ప్రాణులకు కూడా ఆహారము, నిద్ర, భయము, మైథునము అంటే సంసారం చేసేటువంటి దాన్ని మిథున కార్యక్రమం అంటే మైథునము అంటారు. ఇవన్నీ కూడా నాలుగు కూడా వారికి సహజ ధర్మములు, ఆచరింపవలసినటువంటి ధర్మములు అని అర్థం. వీటన్నిటికంటే కూడా బుద్ధి బలము మానవుడికి ఉన్నటువంటి ఒక గొప్ప శక్తి. మానవ జన్మకు ముందు ఎన్నెన్నో జన్మలు కలిగి ఉన్నాము, అవి ఏ విధంగా ఎందుకు కలిగాయి అని ఈ గరుడ మహాపురాణం ద్వారా వేదవ్యాస మహర్షి సూత మహర్షుల వారికి తెలిపినారు. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులకు కూడా తెలియజేశారు. కానీ మూలమంతా కూడా ఆ నారాయణ భగవాను దగ్గర నుంచి గరుత్మంతునికి తెలియబడ్డది అని ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఈ గరుడ మహాపురాణంలో చెబుతున్నారు, ప్రేత దేహము ధరించిన తర్వాత ముందుగా పిశాచ దేహం, తర్వాత పక్షి జన్మ, తర్వాత పశు జన్మ, ఆ తర్వాత మానవ జన్మ కలుగుతుంది. మానవ జన్మ యందు బ్రాహ్మణుడుగా లేదా ఉత్తమమైనటువంటి వాడిగా పుట్టడం మిక్కిలి శ్రేష్టం. అది ఆ ఉత్తమ జన్మ యొక్క జన్మించడం వల్ల వేదాభ్యాసములను జరుపుకుంటూ లేదా మంచి పనులను మంచి కార్యక్రమాలను కూడా ఆచార ధర్మ వ్యవహారం కూడా నిర్వర్తించుతూ ఆ ఆచార వ్యవహారంతో కూడి ఉన్నటువంటి ధర్మబద్ధంగా భగవంతుని యందు మాత్రమే భక్తి కలిగి ఉన్నటువంటి వారి ఇంట పుట్టడం అది మహాభాగ్యం. అది పురాతన సుకృతం వల్ల ప్రాప్తిస్తుంది. అది మిక్కిలి గొప్పది. అందున మంచి వంశంలో పుట్టి ఆ పుట్టినంతనే కూడా పుణ్యం కాదు. వంశమునకు తగినటువంటి మర్యాదలు, ఆ మంచితనము, విద్య, వినయము మొదలైనటువంటి సద్గుణములు కలిగి ఉండాలి. ఎవరు కూడా విషయాసక్తులు కాకూడదు. అన్నీ కూడా అనర్థములకు కూడా మన యొక్క ఇంద్రియములే కారణము అని గ్రహించాలి. ఇంద్రియ నిగ్రహములు కలవాడే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో పండితుడిగా పిలువబడుతున్నాడు. ఇంద్రియ నిగ్రహం లేదా వాడికి ఎన్ని విద్యలున్నా కూడా అది శోభించదు, రాణించదు, రేణించదు. వేదాధ్యయనం వల్ల పండితుడు కాలేడు. వేద విహితమైనటువంటి కర్మలను చేసేటువంటి వాడు, చేయించేటువంటి వాడు, ఆచరించేటువంటి వాడు, ఆ సమాజాన్ని ఆ మార్గంలో నడిపించేటువంటి వాడు మాత్రమే పండితుడిగా చెప్పబడుతున్నాడు. ఇంకా ఇంద్రియములను ఆ విషయములకు ఎట్లు కారణభూతం అవుతుంది నేను చెబుతున్నాను విని అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతుడు చెబుతున్నాడు. అరణ్య మధ్యమనందు ఒక కిరాతుడు హాయిగా ఒక పిల్లల గ్రోవుని ఊదుతున్నాడు. ఆ ఆ గానము యొక్క మాధుర్యానికి ఒక అమాయకమైనటువంటి జింక పిల్ల అతడికి వచ్చి అక్కడే పొంచి ఉన్నటువంటి వలల్లో తగులుకుని బాధపడుతూ ఉన్నది. ఆ జింక పిల్ల శ్రవణేంద్రియం వల్ల దుఃఖాన్ని పొందింది. అంటే ఇతను పూజినటువంటి ఆ గాన మాధుర్యానికి లోనై ఆ వలలో చిక్కుకున్నది. అలా కాకుండా మరొక చోట ఒక బోయివాడు ఏనుగును పట్టుకుంటానికి ఒక గ్రోతును తగిలిపెట్టాడు. దానిపై ఆకులు కప్పాడు. తాను పెంచుకున్నటువంటి ఒక ఏనుగు ఎదగా ఆ గోతి ప్రక్కనే ఉంచాడు. దాంతో కలిసి సుఖిద్దాము అని ఒక మదగజం అక్కడికి ఆశపడి వచ్చింది. ఈ యొక్క బోయవాడు చేసేటువంటి ఆ గోతులో పడి విచారానికి లోనైంది. మరి ఇప్పుడు మనం ఏం తెలుసుకోవాలంటే ఆ ఏనుగు యొక్క దుఃఖానికి కారణం త్వక్ అనేటువంటి ఇంద్రియం కదా. పాపం స్పర్శని సుఖంగా పొందుదాము అనుకుని ఆ ఏనుగు, ఆ మదగజం బాధ కొని తెచ్చుకుంది. అలాగే తేనెటీగ, ఆ తేనె పట్టు చుట్టూ ఉండేటువంటి తేనెటీగ మిక్కిలి కష్టపడి తేనె సేకరించింది. దాన్ని ఒక బోయవాడు అపహరి అపహరిద్దామని తల్లి ఆలోచించాడు. ఈగలను చెట్టుతో సహా తగలబెట్టాడు. ఆనాడు ఆ తేనెటీగల యొక్క మరణానికి ఆ బోయడి యొక్క జిహ్వ అంటే నాలుక కారణమైంది కదా. అలాగే ఒక మత్స్యకారుడు, చేపలు పట్టేటువంటి వాడు, చేప యొక్క గేలాములకు పెట్టి ఉంచినటువంటి ఎరకు ఆశపడి వచ్చి ఆ గాలం మనకు చిక్కి ఆ దుస్థితికి ఆ ముక్కు అనేటువంటి ఇంద్రియం ఆ వాసన చేత కారణమవుతుంది కదా. అలా కోరికలతోటి రగిలిపోయేటువంటి మానవుడు పరాయి స్త్రీల యొక్క బాహ్య సౌందర్యమును చూసి ఆనంద చిత్తంతో పరవశుడైపోతున్నాడు. వ్యామోహంలో, మోహంలో వారితో కలిసి సుఖించాలి అని తలచి పెద్దల చేత అందరి చేత కూడా పడరాని పాట్లు పడుతూ తిట్లు తింటూ ఉన్నాడు. దీనికి కారణం ఏమిటి అంటే నేత్రాణం, నేత్రములు ఇంద్రియములు కదా. అంచేత వీటన్నింటి బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే త్వక్ ద్వారా, చక్షువుల ద్వారా, జిహ్వ ద్వారా, ఈ వాసన అనేటువంటి ఇంద్రియముల ద్వారా ఇలా ఇంద్రియములన్నీ నిగ్రహింపబడకపోవడం వల్ల శ్రవణాది మననాది అనేకమైనటువంటి ఇంద్రియముల ద్వారా మనము ఈ మాయకు లోనవుతున్నాం కదా అని తెలుసుకోవాలి. అంతేకాదు, ఓ వైనతేయ అంటున్నాడు నారాయణుడు, ఓ వైనతేయ, లోకమనందు కలిగినటువంటి జీవరాశులన్నీ కూడా ఇంద్రియములకు లోనై ఎన్నెన్ని బాధలు పడుతున్నాయో గ్రహించావు కదా. ఆశ వలననే ఇదంతా కూడా జరుగుతుంది. ఆశను వీడిన వాడే విజయ మార్గంలో వెళ్తున్నాడు. అతనికి విషయ సంబంధమైనటువంటి కోరికలు ఏవి కూడా ఉండవు. అలా జితేంద్రుడైనటువంటి వాడు దేనికి కూడా భయపడకుండా మరణమును కూడా ప్రేమతో సాదరంగా ఆహ్వానించగలడు, ఆదరించగలడు. ఎందుకంటే జాతస్య మరణం ధ్రువ. అంచేత విషయములను ఎవరు అవగాహన చేసుకుంటారో, ఎవరు ఇంద్రియములను జయించగలుగుతాడో వాడే జితేంద్రియుడు, వాడే విజయాన్ని పొందుతాడు. అటువంటి జితేంద్రియుడైనటువంటి వాడు దేనికి కూడా భయపడకుండా మరణమును కూడా ప్రేమతో ఆదరించగలడు. సుఖములకు సంతోషించడు, దుఃఖములకు చింతించడు. సుఖ దుఃఖములను సమానముగా చూడగలడు. భగవద్గీతలో తెలిపినట్లుగా వ్యామోహాన్ని పొందకుండా ఆ సుఖదుఖముని ఎవడైతే సమానంగా చూస్తాడో అట్టివాడు సంసారం చేయుచున్నా కూడా అంటి తామరాకు మీద నీటి బొట్టు ఎలా అయితే ఉంటుందో అలా అంటి ముట్టకుండా ఉండగలడు. తామరాకు మీద నీటి బొట్టు వలె సంచరించగలడు. మూర్ఖుడు సంసారమే గొప్పదని తలంచుతూ ఉంటాడు. బ్రతికే నిత్య సత్యమని తలుస్తూ ఉంటాడు. ఈ తన వారందరూ కూడా శాశ్వతమని తలుస్తూ ఉంటాడు. డబ్బే అన్నింటికీ మూలమని తలుస్తాడు. ఆ డబ్బును ప్రోగు చేయటంలో, పాపంగా అర్జించడంలో ధర్మ కార్యాచరణను, ధర్మనిష్టను కూడా మాని ఆ డబ్బును ప్రోగు చేస్తూనే ఉంటాడు. డబ్బునకు తన యొక్క ప్రాణానికి కూడా లంకెగా ప్రవర్తిస్తూ ఉంటాడు. పిల్లికి కూడా ఏమాత్రం కూడా బిచ్చం పెట్టడు. అన్యాయంగా అక్రమంగా ధనమును సంపాదిస్తూనే ఉంటాడు. తన యొక్క యావత్తు జీవితంలో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయమును తన స్వశ్రేయస్సునకు మాత్రము మాత్రమే కోరుకునుచు మిక్కిలి స్వార్థపరుడుగా ఉంటూ ఉంటాడు. తన వారి కోసమే ఆర్జన చేస్తూ ఉంటాడు. వచ్చినటువంటి ఆత్మ జ్ఞానమును మర్చి ఉంటాడు. డబ్బు ఖర్చు పెట్టడు, తాను తినడు, ఒకడికి పెట్టడు, ఒకడికి దానం చేయడు. ఏమాత్రము కూడా పుణ్య కార్యక్రమాల చోటికి వెళ్లకుండా పాపాత్ముడిగా ప్రవర్తించుతూ ఉంటాడు అని ఈ గరుడ పురాణం ద్వారా మనకు తెలియబడుతుంది. అందుకనే పెద్దలు అంటారు, ఈ యొక్క శరీరము అగ్గిపాలు, అస్థి అంటే ఎముకలు గంగపాలు, ఆస్తి పరుల పాలు, పుణ్యము మన పాలు అని అంటారు. ఈ శరీరం అగ్నికి దహింపబడుతుంది. అస్థి ఎముకలు గంగలో కలిపేస్తాం. ఆస్తి మన వారసులకు ఎవరికో చెందుతుంది. మనతో ఏమొస్తుంది అంటే మనం చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మాచరణ మాత్రమే మన వెంబడిస్తూ ఉంటుంది. అది మన వెంబడే ఉంటుంది. అందుకనే ఆత్మజ్ఞానంతో కూడి ఇటువంటి మహాపురాణముల గురించి మనం తెలుసుకోగలిగితే మనము నిత్యము కూడా ఆ ధర్మ మార్గములను ఆచరించుచు మన జీవన విధానమును సాగించుచు ఇహపర సౌఖ్యమును పొందడానికి గల మార్గములను పెద్దల ద్వారా సద్గురువుల ద్వారా తెలుసుకోవాలని మరొక్కసారి గరుడ పురాణంలో ఉండేటువంటి అంశములను తెలియజేస్తున్నాం. స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.